ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడం కష్టంగా మారింది ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా ఉండటం వలన పత్తి పంట దెబ్బతినిందని దిగుబడి బాగా తగ్గడం దానికి తోడు ఉన్న కాస్తైనా పత్తిని అమ్ముకుందామంటే సిబి సిసిఐ అధికారులు కాళ్లు మొక్కినా కనికరించకుండా చుక్కలు చూపిస్తున్నారు మహబూబ్నగర్ జిల్లా జర్చర్ల పట్టణ కేంద్రంలో మహేష్ ఇండస్ట్రీలో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో గద్వాల జిల్లా అల్లంపూర్ రైతులు తొంభై పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చారు మూడు రోజుల తర్వాత ముప్పై క్వింటాళ్ల పత్తిని తీసుకుని మిగతా పత్తిని తీసుకోవడానికి సిసిఐ అధికారులు నాణ్యత తేమ శాతం పేరుతో కొర్రీరు పెడుతూ కొనడానికి నిరాకరించారు దీంతో గత్యంతరం లేక దిక్కుతోచని పరిస్థితుల్లో రైతు సీసీఐ అధికారుల కాళ్లు మొక్కాల్సిన పరిస్థితి నెలకొంది నమస్తే అండి అన్లోడ్ కావాలా లేదంటే కరెక్ట్ మీద ఆపేస్తాం మీద దింపేస్తాం మాలోడు పొద్దున్న ఏమన్నారు రేపు ఆమె మేడం అవసరం లేదు పొద్దున ఇట్లా అన్లోడ్ చేసేస్తాం ఈ మొత్తం ఈయన ఈయన ఆఫీసర్ ఆయన ఈయన మెయింటైన్ చేస్తారు మొత్తం వాళ్ళని నిలబడుకుని ನಾನೇನ ಒದ್ದೇವದ್ದು ಕಾಲ ಬರ್ತಿದ ಅಡ್ತ